Hi friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి fish curry. ఈ fish కర్రీని ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. చూడండి, ఈరోజు మార్కెట్ వెళ్ళి చేపలు తీసుకొచ్చిన. వీటి పేరు చందువ. దీన్ని మనం నీట్గా క్లీన్ చేసి కట్ చేసుకుందాం. దీన్ని ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి అన్నీ. ఇప్పుడు ఈ పీసెస్ అన్నీ నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. దొడ్డుప్పేసి నీట్గా మూడు నాలుగు సార్లు కడుక్కోవాలండి. ఎందుకంటే దీంట్లో కౌసు కౌసు ఉంటుంది కాబట్టి అది పోవాలి. చేప అంటేనే కొంచెం కౌసు ఉంటుంది కాబట్టి నీట్గా కౌసు పోయేంత వరకు కడుక్కోవాలి ఒక మూడు నాలుగు సార్లు. చూడండి, ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు fish కర్రీకి మసాలాలు వేయించుకుందామండి. ఇప్పుడు ఒక మూడు చెంచాలు ధనియాలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక చెంచా మెంతులు, ఇప్పుడు ఒక చెంచా జీలకర్ర. ఇప్పుడు వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి దోరగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాం ఇవి. దీంట్లోనే ఉల్లిగడ్డ వేయించుకుందామండి. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చి ఉల్లిగడ్డనే వేయించుకోవాలండి, దీంట్లో ఆయిల్ గీలు ఏమి వేయొద్దు. ఇప్పుడు ఈ ఉల్లి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకోవాలండి. ఇప్పటి వరకు వేయించి పెట్టుకున్న మసాలాలు ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. ఈ విధంగా వచ్చే వరకు మిక్సీ పట్టుకోవాలండి. మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్న ఉల్లిగడ్డ దీంట్లో వేసి మళ్ళీ మిక్సీ పట్టుకుందామండి. చూడండి, ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు పట్టుకోవాలండి మిక్సీ. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఇప్పుడు చేపల కూర రెడీ చేసుకుందామండి. ఇప్పుడు గిన్నెలో ఒక ఆరు పావుల నూనె పోసుకుందాం. ఇప్పుడు తాలింపు కోసం ఒక చిన్న ఉల్లిగడ్డ కట్ చేసుకున్న అది వేసేసుకుందామండి. దీంట్లో దీంట్లో ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం ఎల్లిగడ్డ రెండు చెంచాలు వేసుకుందామండి, పెద్ద చెంచాతోని. ఇప్పుడు ఈ కలమాకును దీంట్లో వేసేసుకుందామండి. ఎప్పుడైనా మనం కలమాకు ఫ్రెష్ తీసుకోవాలి, అప్పుడే చేపల కూర అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇప్పుడు ఒక చిన్న చెంచా పసుపు, ఇప్పటి వరకు రెడీ చేసుకున్న మసాలా దీంట్లో వేసేసుకుందామండి.
మసాలాని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో రెండు చెంచాల కారం అండి. ఇప్పుడు చింతపండుని మంచిగా విసికి రసం తీసుకుందామండి. చింతపులుసు తీసుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు ఈ చింతపులుసుని మనం మసాలాలో వేసేసుకుందామండి. ఇప్పుడు దీంట్లో ఒక మూడు చెంచాల ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలా మిశ్రమం అంతా ఒకసారి పులుసులో అంతా కలిసేటట్టు కలిపేసుకుందామండి. ఇప్పుడు ఈ పులుసుని బాగా ఒక పదిహేను నిమిషాలు బాగా మరిగేటట్టు ఉడికించుకుందామండి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకుందాం. చూడండి, పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం నీట్గా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని దీంట్లో వేసేసుకుందాం. చేప ముక్కల్ని పులుసులో వేసుకునేటప్పుడు ఒకటి రెండుగా వేసుకోవాలి. ఒకేసారి కుప్పలాగా వేస్తే కదిలిస్తే ఇరిగిపోతాయి. ఒక్కొక్కటిగా వేసుకుంటేనే నీట్గా అవుతుంది కర్రీ. ఇప్పుడు మనం దీన్ని గంటె పెట్టి చెంచా పెట్టో కలపొద్దు, ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, అప్పుడే ముక్కలు ఇరగకుండా ఉంటాయండి. ఇప్పుడు దీన్ని నాలుగు నుంచి ఐదు నిమిషాల లోపు మంచిగా మూత పెట్టి ఉడికించుకుందామండి. chepala pulusu రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు చేపల పులుసుని ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలండి. గంటె కానీ చెంచాలు కానీ అలాంటివి పెట్టి కలపొద్దు, ఖాళీ ఈ విధంగా మనం కలుపుకోవాలంతే. చూడండి చేప ఎంత పర్ఫెక్ట్గా మంచిగా ఉడికిపోయిందో. చూడండి, పులుసు కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చూడండి పీస్ అనేది ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు దీన్ని తిని టేస్ట్ ఎలా ఉందో చూద్దామండి. వావ్, సూపర్ టేస్ట్ వచ్చిందండి. అయితే చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా సేమ్ ప్రాసెస్తోని రెడీ చేసుకోండి, మీకు కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.